నమస్తే అందరికి. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అన్నట్టు ట్రంప్ సారు దునియాకు మళ్ళో గిఫ్ట్ ఇచ్చిండట. ఇదివరసంది అమెరికాలో ఉన్నోళ్ళు వాళ్ళ దేశాలకు పైసలు పంపిస్తే ఐదు శాతం ట్యాక్స్ కట్టాల్సిందేనట. ఐదు వందలు పంపినా ఐదు కోట్లు పంపినా ఫైవ్ పర్సెంట్ కట్టింగ్ కట్టింగేనట. గిట్ల మోపైండేందుల్లా గీ మెంటల్ మనిషి అని తిడుతున్నారు జనాలు. ఇక మళ్ళీ ఈ స్మార్ట్ ముచ్చట్లలా కొండా సురేఖక్కకు ఉగాది పంచాంగంలా ఈసారి మీ గ్రహస్థితి ఉచ్చస్థితిలో ఉంటుందని చెప్పినట్టుర్రు. అచ్చం పంచాంగంలా చెప్పినట్టే అవుతుంది. అక్క ఏది మాట్లాడినా వార్తలల్లా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అవుతాంది. ఇంకా చెప్పాలంటే ప్రతిపక్షమోళ్లకు పని లేకుండా చేసి వాళ్ళ పని కూడా అక్కనే మీదేసుకొని చేస్తుంది. కొండా సురేఖక్క అసుంటి లీడర్లు ఒక్కలున్నా సాలు పార్టీల పతారా ఎవరెస్ట్ శిఖరం ఎక్కుడు ఖాయం.
గుళ్ళ శాఖ మంత్రి కొండా సురేఖ అక్క నక్కతోక దొక్కినట్టున్నది కదా, దేవుళ్ళ అనుగ్రహం కూడా అక్కకు బాగానే ఉన్నట్టున్నది. అక్క నోటి నుంచి ఆనిముత్యాలోలే జారిపడిన మాటలు మీడియా వార్తల్లో వక్కలయ్యే బ్రేకింగ్ న్యూస్లు అవుతున్నాయి. ఎప్పుడు ఏం మాట్లాడినా ప్రతిపక్షం వాళ్లకు పని లేకుండా చేసి సురేఖ అక్క వాళ్ళ కడుపు కొడుతున్నదనే చెప్పుకుంటున్నారు అంతా కూడా. కాంగ్రెస్ పార్టీ మంత్రులు కమిషన్లు తీసుకొని పనులు చేస్తున్నారు, పర్సంటేజీలు లేందే బిల్లులు ఇస్తలేరని ప్రతిపక్షం వాళ్ళు ఎత్తి ఏడు దోషుల మనువోస్తున్నారు కదా. అగో ఆ ఆరోపణలకు వెయ్యి ఏనుగుల బలం అందించేటట్టు సీక్రెట్లు బోలగా చెప్పేసింది సురేఖ అక్క.
నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి.
ఇన్నరా మంత్రుల తానికి ఏ ఫైల్ వచ్చినా ఆ పని కావాలంటే కమిషన్లు అడుగుతారట. అట్లనే అక్క తానికి ఓ పని మీద ఫార్మా కంపెనీ వాళ్ళు వచ్చిరట. అయితే అక్క వాళ్ళ తాన కమిషన్లు తీసుకోకుండా మా ఊరిలో కాలేజీ కట్టిరని చెప్పిందట. అయితే ఇక సురేఖ అక్క కుండ వాళ్ళకు కొట్టినట్టు కడుపు లేదు దాసుకోకుండా ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పే వరకు పెద్ద దుమ్ము దుమారం అయింది ముచ్చట. ఉన్నమాట అన్నోళ్ళు ఊరందరికి కంట అన్నట్టు ఉన్నమాట చెప్పే వరకు అందరూ ఉలిక్కి పడ్డట్టు అయ్యిర్రు. నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు బీఆర్ఎస్ వాళ్ళకు జుట్టు చేతికి వచ్చినట్టు అయిపోయిందిగా. అగో కాంగ్రెస్ మహిళా మంత్రి మంత్రులు కమిషన్లు తీసుకుంటున్నారని కన్ఫర్మ్ చేసిందని సోషల్ మీడియాలో ఠామ్ ఠామ్ చేసే వరకు అక్క నాలుకే కరుసుకున్నది. అయ్యో నా మాటలను అంకెరటింకర చేసిరని రొటీన్ డైలాగ్ ఒకటి చెప్పింది.
కొంతమంది మంత్రులు డబ్బులు తీసుకుని ఫైల్స్ క్లియర్ చేసే ఆలోచనతో ఉంటారు. కానీ నేను ఆ విధంగా కాకుండా నాకు డెవలప్మెంట్ కావాలి అని చెప్పి కోరడం జరిగింది అని చెప్పి చెప్పాను. నేను చెప్పింది జస్ట్ మంత్రులు అని చెప్పాను. అది కాంగ్రెస్ మంత్రులా టీఆర్ఎస్ మంత్రులా అని కూడా చెప్పలేదు.
అబ్బర బిడ్డో మంత్రులన్నా కానీ ఏ మంత్రులని పేర్లు చెప్పలేదు కదా అని అంటున్నది. మరి అక్క తీసిన లాజిక్ కూడా కరెస్టే కాదా? కానీ పవర్లుంది మీరే కదా అక్క, మీ వాళ్ళకే తలుగుతున్నది కదా అంటే
ఈరోజు బీఆర్ఎస్ పెయిడ్ చా యూట్యూబ్ ఛానల్స్ కానీ ట్రోలర్స్ కానీ ఎవరైతే ఉన్నారో, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళ పరిపాలనలో వాళ్ళకు అలవాటు.
ఓహో, వాళ్ళకి అట్లా అలవాటైతే మరి మీరెందుకక్క ఓ కంపెనీలతోటి కమిషన్ వద్దు బడిగట్టుర్రని నేనే చెప్పినా అని స్టేజ్ మీద అందరి ముంగట చెప్తిరి. మళ్ళా సర్కారు కట్టిస్తే బిల్డింగ్ మంచిగా కట్టరు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కట్టిస్తేనే మంచిగా కడతారని చెప్తివి కదక్క. యాదికి లేకుంటే మళ్ళీ నోసారి.
మన డిపార్ట్మెంట్ వాళ్ళు వద్దు, వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమనండి, వాళ్ళైతేనే త్వరగా చేస్తారు, ప్లస్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది.
సరేలే సురేఖక్క, మీరు మీ తోటి మంత్రులను అనలేదు అంతే కదా, వేరే మంత్రులను అన్నారు అంతే కదా. జనం కూడా నమ్మిరక్క, మేము కూడా నమ్మినాం సరేనా. ఫికర్ పెట్టుకొని మళ్ళీ ఏమన్నా అనకుండా ఉండేరు. మీరు అట్లా నోరెత్తకుండా ఉంటే ప్రతిపక్షం వాళ్ళకు పని లేకుండా పోతుంది. మీరు రోజాలకు కార్యాచరణ ఇయ్యాలంటే మైక్ అందుకొని రోజు కొన్ని కామెంట్లు చేయాలక్క. అప్పుడు మీ పార్టీని సర్కారును విమర్శించే అవసరం ప్రతిపక్ష పోలకు మొత్తానికే లేకుండా పోతుంది. ఆ పని ఎట్లయినా మీరే చేస్తారు కాబట్టి వేరే పార్టీ లీడర్లతోటి అక్కరే ఉండదని అంటున్నారు మంత్రి అయిన కాడ నుంచి సురేఖక్క మాటలు చూస్తున్నోళ్ళు.
చదివేస్తే ఉన్న మతి పోయిందంటారు చూడురి. చదివేస్తే కాదు, లీడర్లకు పదవులు వస్తే కూడా మతి పోతున్నట్టే మాట్లాడుతాండ్రు. మరి ఈ మధ్య మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రులకు ఏమైందో ఏమో గాని నరం లేని నాలుక ఎటైనా మాట్లాడుతుంది అన్నట్టే మాట్లాడుతాండ్రు.
మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రులు మంచోళ్ళే ఉన్నారు. మొన్ననేమో మంత్రి కున్వర్ విజయ్ షా అనేటైన Army కల్నల్ ఖురేషీ మేడం మీద నోరు వారేసుకొని కేసుల పాలైండు. అది అట్లా పచ్చిగుండంగానే అదే మధ్యప్రదేశ్ డిప్యూటీ సీఎం జగదీష్ దేవా అనే సిపాయి చూడురి ఏమంటున్నాడో ఇన్నరా. హిందీలేమన్నాడో అర్థం కానోళ్ళకు తెలుగులో చెప్తున్నా మినురి. ఈ భారతదేశం, ఈ దేశ సైనికులంతా మన ప్రధాని మోడీ సార్ కాళ్ళు మొక్కాలే. ఏమంటున్నా, మన ప్రధాని సార్ కాళ్ళు మొక్కాలే. ఆయన టెర్రరిస్ట్ గాళ్ళకి ఇచ్చిన జవాబు అట్లున్నది. ఆయనని ఎంత తారీఫ్ చేసినా తక్కువే అనుకుంటా సారు వారు స్వామి భక్తిని ప్రదర్శించిర్రు. కానీ స్వామి భక్తిని ప్రదర్శిస్తున్నా అనుకున్నాడు కానీ భారత సైనికులను అలకతక్కువ చేసి మాట్లాడుతున్నానే సోయి మర్చిండు. నయం నేను ఇంకా బీజేపీ ఉప ముఖ్యమంత్రిని కాబట్టి మీరు కూడా అంతా నా కాళ్ళు మొక్కాలని స్టేట్మెంట్ ఇవ్వలేదు మహానుభావుడు. అసలు లేకుంటే పని చేస్తే అయిపోయి ఈ కాళ్ళు మొక్కు అన్న డిప్యూటీ గారినే పాకిస్తాన్ బార్డర్లకు పంపితే అయిపోతుండే. టెర్రరిస్ట్ గాళ్ళతో కొట్లాడి వచ్చి ఆయన కాళ్ళు ఆయననే మొక్కుకునే అదృష్టానికి నోసుకునేటోడు పాపం. లేకుంటేంది రాను రాను రాజుగుర్రం గాడిదైందన్నట్టు కాదు, కంచెర గాడిదైందన్నట్టే ఉంటున్నాయి కొందరు లీడర్ల మాటలు చూస్తుంటే. మిస్టర్ జగదీషు, పదవుల కోసం పెదవులు మూసుకొని కాళ్ళు మొక్కేది మీ లీడర్లే, సైనికులు కాదు. ఇన్నవా? నీకు అలవాటైన పని చేసినట్టు సైనికులను కూడా గదే పని చేయమనుడు చూస్తుంటేనే నీ భావదారిద్ర్యం ఏందో తెలుస్తున్నది. సైనికుల ధైర్య సాహసాలను మెచ్చుకోకున్నా పర్వాలేదు కానీ అదంతా మా పార్టీ ఘనత అని క్రెడిట్ను జేబులేసుకునే షీపు పాలిటిక్స్ ఏకూరి దయచేసి అని గట్టిగా సొట్లు పెడుతున్నారు ఈయన మాటలిన నెటిజన్లు. కమలం పార్టీ హైకమాండ్ ఇసొంటోళ్ళ నోళ్లకు తాళా లేకుంటే ఇమేజ్ కంటే డ్యామేజే ఎక్కువ అయ్యేటట్టున్నది, చూసుకోరి అని అంటున్నారు.
క్రమశిక్షణకు మారుపేరైన కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ పాలు చాలా ఎక్కువ అయి సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నట్టున్నాయి. మూడు ఫైటింగ్లు ముప్పై ఆరు తిట్లతోటి పార్టీ పతారాను గాంధీ భవన్ మెట్లెక్కిస్తాన్రు. వేరేటోళ్ళు ఆ పార్టీని ఏమనేతందుకు ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ దాంట్లో వాళ్ళే ఫైటింగ్లు చేసుకుంటాన్రు. ఈ ఊరు ఆ ఊరని తేడా ఏం లేదు, అన్ని ఊర్ల గదే కతుంది.
సొంత పార్టీ లీడర్లతోటి ఫైటింగులే మా పార్టీ బలం అనేటట్టు ఫైటింగులు చేసుకుంటారు కదా అధికార పార్టీ లీడర్లు. వాళ్ళ లెక్క ఎవ్వరు పంచాదులు చేసుకోవద్దని సాటి పార్టీలు స్ఫూర్తి పొందేంత స్ఫూర్తిదాయకమైన కొట్లాటలు పెట్టుకుంటున్నారు. ఏడ పార్టీ మీటింగ్ అయినా పార్టీ ఎజెండా కంటే లీడర్ల సొంత ఎజెండాల ఫైటింగులే ఫస్ట్ అవుతున్నాయి. ఇక ఇలా జనగామ జిల్లా పాలకుర్తి వంత వచ్చింది. అక్కడ ఎమ్మెల్యే యశస్విని అక్క ఉన్నది కదా, ఇక ఆమె ఆడ పార్టీ మీటింగ్ పెట్టింది. అయితే ఆ మీటింగ్ కాడ లొల్లి పెడతందుకు వచ్చిరని పార్టీ మాజీ మండలాధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ అనుచరులకు ఎమ్మెల్యే అనుచరుల నడుమ పెద్ద జంగే మోపైంది. లొల్లి పెట్టినోళ్ళ మీద ఎమ్మెల్యే యశస్విని అక్క బాగానే గరమైంది.
కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మటుకు పాలమూరు ఆడబిడ్డ సహనం అయిపోయింది. పాలకుర్తి కోడలు సమాధానం చెప్తుంది.
పాలమూరు బిడ్డ సహనం అయిపోయింది, పాలకుర్తి కోడలు సమాధానం చెప్తున్నది. ఇప్పుడు పార్టీలనే ఉండి పార్టీకి డోకా చేస్తే ఊకునేది లేదని అగ్గై మండిపడ్డది. ఇక అటు ఎమ్మెల్యే యశస్విని అక్కను అటు వాళ్ళ అత్త ఝాన్సీ రెడ్డి మీద నిప్పులు జరిగిండు దేవరుప్పల మండలం మాజీ అధ్యక్షుడు కృష్ణమూర్తి అన్న.
నీ అత్త కోడలు శూర్పణఖ తాటకి రాక్షసులు మీరై ఇవాళ పాలకుర్తిని పీడిస్తుర్రని చెప్పి రాక్ష రాక్షస పరిపాలన అంతమైతే రాక్షస జాతికి సంబంధించిన శూర్పణఖ తాటకులే అని చెప్పి నేను మరొక్కసారి కూడా హెచ్చరిక చేస్తున్నా.
మీ రాక్షస పాలన అంతం చేసి పాలకుర్తిని కాపాడుకుంటాం అనుకుంటా బాగానే గుస్సాయిండు. అర్థం కాని ముచ్చట ఏంటంటే అందరూ ఒకటే పార్టీ అని అంటున్నారు, అందరం పార్టీ కోసమే పనిచేస్తున్నాం అంటున్నారు. మరి ఒక్క పార్టీ పతార పెంచేటందుకు అంతగానం చెమటలు దార పోస్తున్నోళ్ళు ఈ ఫైటింగులు చేసుకొని ఎందుకు పార్టీ ఇజ్జతను పల్సగా చేసుకుంటుర్రో సమజైతలేదు. ఇందుకే కావచ్చు కాంగ్రెస్ పార్టీ పతార వాడిపోనీకే బయటోళ్ళు అవసరం లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళే చాలని చాలా మంది కారెడ్డాలాడుతుంటారు. ఇండియా పాకిస్తాన్ అసొంటి యుద్ధాన్నే ట్రంప్ కేఏపాల్ అసొంటోళ్ళు ఆపగలిగినప్పుడు సొంత పార్టీలు అవుతున్న తుట్టె పంచాదులను ఈ పీసీసోళ్ళు ఎందుకు దెంపలేకపోతుర్రు అన్నది వాళ్ళకే తెలవాలని నిట్టూరుస్తున్నారు రచ్చబండల కాడ కూర్చొని రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు.
ఓలన్నా బయట దేశాలు పోతున్నారంటే చదువుకుంటందుకో, కొలువు చేసేటందుకో, టూరిజం ప్లేసులు చూస్తందుకో పోతుంటారు. కానీ పాకిస్తాన్లో కొంతమంది బయట దేశాలల్లో అడుక్క తింటందుకు పోతున్నారట. సౌదీ అరేబియాలనైతే ఏడ చూసినా పాకిస్తాన్ ముష్టోలే అవాడుతున్నారట. గీ ముష్టే వారం ఏందిరో అని మొన్న వారం పది రోజుల కిందట ఐదు వేల మంది పాకిస్తాన్ బిచ్చగాళ్లను ఫ్లైట్ ఎక్కించి ఇంటికి పంపిరట అక్కడి సర్కారు వాళ్ళు.
పాకిస్తాన్ అంటే ఉగ్రవాదుల ఉత్పత్తికి ప్రధాన కేంద్రం అనే అనుకుంటాం కానీ బుచ్చగాళ్ళ ఉత్పత్తి కేంద్రం కూడానట.
అగో మీకెట్లేరుకా అంటారా? సౌదీ అరేబియా దేశపోళ్ళు వాళ్ళ దేశంలో ఉన్న ఐదు వేల మంది పాకిస్తాన్ బుచ్చగాళ్ళను దొరకబట్టి ప్రత్యేక విమానాలలో ఎక్కించి పాకిస్తాన్కు పంపిరట మొన్నీ నడుమనే. అదే అమెరికాలో ట్రంప్ కనుక అక్రమంగా వాళ్ళ తాన ఉంటున్న బయట దేశాలను ఏరి పంపినట్టు సౌదీల మోపైన పాకిస్తాన్ ముష్టోళ్ళందరినీ దొరకబట్టి పంపిస్తున్నారట. ఇప్పటికే ఐదు వేల మందే పట్టుబడ్డరట, కానీ ఇంకా చాలా మందే ఉన్నారట వాళ్ళ తాన. ఫారెన్కి వెళ్ళి ఏం చేస్తావనంటే ముష్టెత్తుకుంటా అని అదేదో సినిమాల జోకును పాకిస్తాన్ బుచ్చగాళ్ళు నిజం చేస్తున్నారు అన్నట్టు. మరి ఏం చేస్తారు? పాకిస్తాన్లో మొత్తం రెండు కోట్ల మంది బుచ్చగాళ్ళు ఉన్నారట. సొంత దేశంలో సంపాదన కూడా తక్కువేం లేదట, కానీ బెటర్మెంట్ కోసం బయట దేశాల బాట పడుతున్నారట. ఇలా కొందరు మక్కా మసీదు కానీ పేరు చెప్పి పోయి అక్కడనే అడక్క తినుకుంటా సెటిల్ అవుతుర్రట. ఇక ఇంకొందరేమో టూరిస్ట్ వీసాల మీద పోతే ఇంకొందరు టెంపరీ వర్క్ వీసాల మీద పోయిర్రట. ఇట్లా సౌదీలో ఉన్న బుచ్చగాలల్లా పాకిస్తాన్ బుచ్చగాలదే డామినేషన్ పెరిగిందట. వీళ్ళని ఇక్కడనే ఇట్లా ఉండనీతిమా అంటే beggars association of Saudi Arabia అని బిచ్చగాల సంఘాలు పెట్టి శాశ్వత పౌరసత్వాలు కల్పించి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ స్కీములు పెట్టాలని పోరాడేటట్టున్నారని ఆయనతో దొరికిన వాళ్ళని దొరికినట్టు అరెస్ట్ చేసి గాలి మోటార్ ఎక్కించి పంపిస్తున్నారు. మరి ఈ సౌదీలో అడుక్కున్న ఎక్స్పీరియన్స్ తోటి పాకిస్తాన్లో దిగుతున్న ఆ ముష్టోళ్ళందరినీ లోకల్ బెగ్గర్లతోటి సమానంగా చూడకుండా మానవతా దృక్పథంతో ఆలోచించి పాకిస్తాన్ తోటి సోపతి కోసం అంగలారుతున్న మిత్రదేశాలైన టర్కీ, అజర్బైజాన్ దేశాలకు పంపించి అధికారికంగా అడక్కతినే హక్కులు కల్పించమని కోరితే బాగుండు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సారు. చూడాలి మరి ఏం చేస్తారో.
అండలేని ఊళ్ళ ఉండదోషం, ఆశలేని పుట్టింట అడగదోషం అన్నట్టే ఉంది రైతుల కథ. ఓ దిక్కేమో ప్రకృతి పగవట్టినట్టు షెడగొట్టు వానలతోటి చేతికొచ్చిన పంటలు వరదపాలు చేస్తుంటే, ఇంకో దిక్కేమో కళ్ళంలా ఆరబోసిన వడ్లను కొనే దిక్కు లేక, పట్టించుకునే లీడర్ లేక, ఇగో కడుపు మండి పంటకు నిప్పంటిచ్చిర్రు. ఎట్లా చూడుర్రి.
కడుపు కట్టుకొని ఎండకేండి వానకు తడిసి చలికి వనికి ఆరుగాలం కష్టపడి పంట తీస్తే పాయిదేమున్నది. అంగట్లకు వడ్లు పట్టుకొచ్చి ఆరబోసి పదిహేను రోజులైనా కొనే దిక్కు లేదని కడుపు మండిన రైతన్న ఇట్లా వడ్ల కుప్పకు నిప్పు పెట్టిండు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు కాడుండే రమేష్ అనే ఈ రైతన్న వడ్ల కొనుగోలు కేంద్రంలకు పదిహేను రోజుల కింద వడ్లు తెచ్చిండట. ఇక అప్పటి నుంచి కాంట పెట్టింది లేదు, వడ్లు కొన్నది లేదు. ఇంకెన్నొద్దులు తాతిపరం చేస్తారు? రోజు వాన పడుతున్నది, వడ్లు తడవకుండా కాపాడుకునే తందుకు కన్నా కష్టాలు పడుడవుతున్నది. ఈ శరవడుడు కంటే అడ్లు కాలబెట్టుకున్నది నయమని కుప్ప కగ్గి పెట్టిండి రైతన్న.
ఈ అక్రమాన్ని అరికట్టాలి. అరికట్టాలంటే ప్రభుత్వం దిగి రావాలి. ఇగో ఇందుకు ఈ కుప్ప అడ్డ కుప్పాట పెడుతున్నాం.
తోటి రైతులు వచ్చి రమేషు ఏం పని చేస్తున్నావు ఆగాగు అని అడ్డం పడి మంటలార్పిర్రు. ఇటు ములుగు జిల్లాల పదిహేను రోజుల సంధి బొమ్మానంగా వానలు పడే వరకు మిరిసి వడ్ల పంటలన్నీ ఆగమైపోయినాయి. అటు కరీంనగర్ జిల్లా దిక్కు మక్క పంటలు కూడా మస్తు నాశనమైనాయి. ఏటూరు నాగారం మంగపేట దిక్కు అయితే వడ్ల కొనుగోలు కేంద్రాలలో ఆరబోసిన వడ్లన్నీ మొలకలు వచ్చే వరకు రైతులకి ఇక కండ్ల దుఃఖం అవుతలేదు పాపం.
గా నడుమొచ్చిన ఆ నలుగురు సినిమాల రఘురామ్ అనే క్యారెక్టర్ చేస్తాడు రాజేంద్ర ప్రసాద్ సారు. ఎవరికి చెప్పకుండా పుట్టెడు అప్పులు చేసి కాలం చేస్తాడు ఆయన. సరిగ్గా కాష్టం చేసే టైంకే అప్పులోళ్ళంతా సావుకాడికి వస్తారు. మా పైసలు ఇచ్చేదాకా కాష్టానికి నిప్పు పెట్టొద్దంటే పెట్టొద్దని మొండికేస్తారు అంతా. లాస్ట్కి కాలం చేసినగా పెద్ద మనిషి మంచితనం తెలుసుకొని పని కానిస్తారు. ఇంతకా సినిమా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ గసుంటి సీనే అయింది గా రాజస్థాన్ రాష్ట్రంలా. కాకుంటే ఆ సినిమా సీన్కు ఈ రియల్ సీన్కు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది.
సేమ్ టు సేమ్ ఆ నలుగురు సినిమా సీన్ లెక్కనే అయింది రాజస్థాన్లో. ఇగో చూడుర్రి, పేర్చి పెట్టిన చితికట్టల మీద ఈ మనిషి ఎట్లా పన్నాడో. ఎవరో బగ్గా అప్పులు చేసిన వాళ్ళు కాలం చేస్తే ఆ అప్పు కట్టేదాకా సావు కానీయమని అడ్డం పడుతున్న అప్పులోడేమో అనుకునేరు. కాదు కాదు, కాలం చేసిన ఆ పెద్దమ్మ కడుపులో పుట్టిన కన్న కొడుకేనట. తల్లి చేతులకున్న ఎండిగాజులు నాకు కావాలి, అవి ఇచ్చేదాకా ఆఖరి కార్యం కానిచ్చే ముచ్చటే లేదని ఇట్లా పేర్చిపెట్టిన కాష్టం కట్టెల మీద వండుకొని ఆఖరి కార్యానికి కొడుకే అడ్డం పడుతున్నాడు. కాలం చేసిన ఈ ముసలమ్మ పేరు భూరీదేవట. రాజస్థాన్ రాష్ట్రం కోట్పుట్లి జిల్లా విరాట్ నగర్లో ఉంటారు. ఆమెకు ఏడుగురు కొడుకులట. ఈ కట్టెల మీద వన్నోడు ఇక గావురాల చిన్న కొడుకట. అయితే ఆరుగురు కొడుకులు ఒక్కతాన కలిసి ఉంటే ఈ ఆఖరోడు మాత్రం అలాగుంటాడట. తల్లి మంచి చెడ్డలన్నీ ఆ ఆరుగురే చూద్దురట. ఇక పెద్ద మనిషి ఆవుసు తీరి కాలం చేస్తే ఇక ఎంతన్నా కొడుకే కదా అని సావుకు పిలిస్తే ఇంటికాడికి వెళ్ళి శ్మశానం దాకా సప్పుడు కాకుండా నడుచుకుంటూ వచ్చిందట. గాని సడన్ గా ఆ శ్మశానంలో ఏ దయ్యం పట్టిందో గాని గిట్ల కాష్టం మీద వండుకొని ఎండికడాలు ఇచ్చేదాకా సావు గానియ్యా అని మొండికేసిండు. ఎంత చెప్పినా ఇన్లే. ఇక ఈ మొండోడు వినేటట్లేడని ఇప్పటికే రెండు గంటలు అయిపోయానని ఇంటికి పోయి ఆ ఎండిగాజులేవో తెచ్చి వాని మొఖాన కొట్టుర్రి అని తెప్పించి ఇస్తే అప్పుడు లేచిండు అయ్యగారు. కానీ అప్పట్లో కండ్లు కానరాని ముసలి తల్లిదండ్రులను కావడి పట్టుకొని భుజాలకెత్తుకొని తీర్థయాత్రలకు తిప్పిండట శ్రవణ కుమారుడు. ఏ లోకంలో ఉన్నాడో ఆ స్వర్గాన ఆ పుణ్యాత్ముడు. గాని ఇప్పటి సుపుత్రులు వాళ్ళ తల్లిదండ్రుల మీద చూపెడుతున్న ప్రేమలు చూస్తే షాక్ అవుతాడు కావచ్చు. కావడి కట్టుకొని భుజాలకెత్తుకుంటూ అట్లా పెట్టు కాటికి పోయినా వాళ్ళ పేయి మీద ఉన్న సొమ్ముల కోసం కొట్లాడే గిసాంటి మహనీయులున్నారు మరి.
తెలంగాణలో అందాల పోటీలు అవుతున్నాయి కదా, అచ్చినోళ్ళను ఏడికి తీసుకుపోయినా గుస్సాడి డ్యాన్సులు, కొమ్ముకోయ డ్యాన్సులు, డప్పు సప్పులతోటి ఎదుర్కొని స్వాగతం చెప్తున్నాం కదా. గట్లనే ఇంకో జాగల మేళతాళాలతోటి ఎదుర్కొంటారు. అట్లా ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు వచ్చిన అతిథుల్ని ఎదుర్కొంటారు. గట్లనే America president Trump sir Arab దేశాల టూర్కు పోయిండు కదా, ఆడ ఆయనను ఎట్లా ఎదుర్కొండ్రో చూస్తే ఇచ్చేంత పడతారు మీరు కూడా.
అరబ్ దేశాలల్లో ఉష్క తుఫాన్ లెక్కనే తిరుగుతున్నాడు కదా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాక. మొన్న ఖతర్ పోయిండా, ఇక నిన్న అబుదాబికి వచ్చిండు. యుఏఈ మహారాజు Sheikh Mohammed bin sir Trump సారును ఎదుర్కొని స్వాగతం చెప్పిండు. విమానం దిగి వస్తుంటే తొవ్వల చూడురి ఎసొంటి ఏర్పాట్లు చేసిరు. ఇదేంద్రు అదేదో నెత్తికి రాసుకునే నూనె అట్లా చూపించినట్టే వీళ్ళంతా ఏంది జుట్టిర పోసుకొని మెడలిరిగేటట్టు గట్లు ఊపుతున్నారు అనిపిస్తున్నది కదా. అరే తెల్లగౌన్ వేసుకొని విఠలాచార్య సినిమాలల్లా దయ్యాల లెక్కనే ఇటుకలిర పోసుకున్నారు.
ట్రంప్ కాకను భయపెట్టిస్తున్నారా ఎట్లా? ఆయననే పెద్ద దయ్యం, నన్ను గీ దయ్యాలు ఏం చేస్తాయి అన్నట్టు ఆయన కూడా బుగులు పడకుండానే పోతుండు అని అనుకుంటుర్రులే. మనిషికో గాశారం ఊరికో ఆశారం అంటారు కదా, అట్లనే అరబ్ దేశాలల్లా వచ్చిన అతిథులను ఎదుర్కొనేటప్పుడు గిట్లనే నెత్తెంటికలు ఇరబోసుకొని జుట్టు ఊపుకుంటా ఎగురుతారట. వెనకపోంటి మొగోళ్ళు నిలబడి కత్తులు పట్టుకొని డప్పు సప్పులకు తగ్గట్టు ఎగురుతుంటారట. దీన్ని అరబ్ల అల్ అయ్యాల డ్యాన్స్ అని అంటారట. అరబ్ దేశాలల్లా పెండ్లిళ్ళైనా పండుగలైనా ఇట్లనే చేసుకుంటారట. ఇప్పుడు రాక రాక ట్రంప్ కాక వచ్చిండని వాళ్ళ సాంప్రదాయకంగా ఎదుర్కోలు చేసిరట. అదన్నట్టు సంగతి. అబ్బా గమ్మత్ ఏర్పాట్లు చేయించినవా షేకు, నేను ఎప్పుడు చూలే ఇటువంటి welcome అన్నట్టే రాజుతోటి చెప్పుకుంటా పోయినట్టున్నాడు కాక. ఇక అటెంకాల దేశంలో ఉన్న పెద్ద పెద్దోళ్ళు లైన్లో నిలబడి ట్రంప్ కాకతానికి పోయి షేకాండ్ ఇస్తుంటే అందరినీ పరిచయం చేయబట్టిండు రాజుగా.
మొదలు చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్, తర్వాత రామప్ప, వెయ్యి స్తంభాల గుడి, అదైనాక యాదగిరిగుట్ట, పోచంపల్లి ఇక్కత్ చీరల కేంద్రం. ఈ పాటికే సమజైందనుకుంటా నేను చెప్తున్నది ఓల్ గురించో. ఆ మిస్ వరల్డ్ సుందరి మండలం ముచ్చటే. ఏడేడా టూర్లు వేసిర్రో రోజు చెప్పుకుంటున్నాం కదా, మరి నిన్న ఏడా టూర్ వేసిర్రో చూద్దాం పారి.
మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొంటున్న అందగత్తెలందరినీ ఒకే దిక్కు పంపకుండా రెండు మూడు బ్యాచులు లెక్క ఎడగొట్టి ఒక్కో బ్యాచ్ను ఒక్కో దిక్కు పంపిస్తున్నారు మొన్నటి సంధి. ఇక నిన్న మూడు బ్యాచ్లై మూడు దిక్కులు తిరిగిర్రు. మొదలు పట్నంలో ఉన్న ఏఐజీ ప్రైవేట్ దవాఖానకు పోయిర్రు కొంతమంది. ఈ అక్కడి డాక్టర్లను నర్సులను గిన్న కలిసి దవాఖానంతా కలదిరిగి చూసి దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న పేషెంట్లు చిన్న పిల్లగాలను వలకరిచ్చి జరసేపు మాట్లాడిచ్చిర్రు. ఈ అటెన్గా గిఫ్టులు కూడా ఇచ్చిర్రు పిల్లగాళ్లకు. బెడ్ల పక్కకు కూర్చున్న వీళ్ళు ఎవ్వరు ఏం మాట్లాడుతున్నారో తెలియక బీరిపోయి అట్లనే చూసిర్రు కొందరు పిల్లలైతే. ఇక ఇంకొన్ని దేశాల బ్యూటీ బ్యాచ్నేమో మహబూబ్ నగర్లో ఉన్న పిల్లల మర్రి చెట్టు కాడికి వంటవేర్రు. నాలుగెకరాల జాగల ఊడలు చెట్లై వరుసుకున్న ఈ పిల్లల మర్రి చెట్టును చూసి పరేషాన్ అయ్యిర్రు వచ్చిన వాళ్ళంతా. వావ్, ఇలాంటి చెట్టు మా దేశాల్లో లేనే లేదు తెలుసా అని తెలుగు వస్తే మాట్లాడుతుండే కావచ్చు, కానీ వాళ్ళ భాషలలో వాళ్ళే మాట్లాడుకున్నారట చూసి. ఇక ఆడ సెల్ఫీలు ఫోటోలకు ఫోజులు ఇచ్చిర్రు జసేపు. ఇక చెట్టు గొప్పతనం ఏంది, ఎట్లా కాపాడుతున్నది మొత్తం వివరంగా చెప్పిర్రు. తర్వాత మన లంబాడీ కళాకారుల ఆట పాట పెడితే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కాళ్ళు కలిపినట్టు చేసిర్రు స్టెప్పులేసి. బోనాల పండుగ ఎట్లా జరుపుకుంటామో చెప్పేటట్టు బోనాలు ఎత్తుకున్న ఆడోళ్ళు పోతరాజుల ఆటలు ఏర్పాటు చేసిర్రు అక్కడనే. ఇక తర్వాత కొంతమంది బడి పిల్లలు పోటీదారులను కొన్ని ప్రశ్నలు వేసిర్రు గిట్లా.
Towards Miss World started?
So I guess I, want, I needed a platform that my voice could be heard and to receive questions from students like you to spread the message and to advocate for what truly matters, which is life.
ఎట్లా మాట్లాడాలి ఏం మాట్లాడాలని మొత్తం నేర్చుకొని వచ్చినలేనా. పిల్లగాళ్ళు అడిగిన ప్రశ్నలకు మంచిగానే జవాబిచ్చిర్రు. ఇక అదైనాక కూచిపూడి, భరతనాట్యం, పేర్ని అసలు కళాకారుల ప్రోగ్రాంలు నడిచినాయి.
లోకల్ ఎమ్మెల్యేలు టూరిజం మంత్రి జూపల్లి సార్గిన మాట్లాడుకుంటా ఈ పిల్లల మర్రి చెట్టు గొప్పదనాన్ని మళ్ళోపారి అందరికీ చెప్పుకొచ్చిర్రు. వందల ఏళ్ల సంధి ఎన్నో తుఫాన్లు, కరువులు అసంటి ఎన్నొచ్చినా కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడి బతికిన చెట్టు ఇది. మనకి ఈ చెట్టు ఇన్స్పిరేషన్ లెక్క. మనకు ఎసొంటి కష్టం వచ్చినా మనం కూడా ఈ చెట్టు లెక్క నిలబడి గెలవాలని మంత్రి సార్ మాట్లాడిండు. ఇక వచ్చిన వాళ్ళందరికీ ఆల్ the best చెప్పినాక శాలువాలు కప్పి పిల్లల మర్రి మెమొంటోను అందజేసిర్రు అందరికీ. ఇటు ఇంకో బ్యాచ్ ఏమో చిలుకూరి బాలాజీ గుడి దగ్గర ఈ నడమనే నూట యాభై ఎకరాలలో ఓపెన్ చేసిన ఎక్స్పీరియం ఎకో పార్కుకు పోయిర్రు. కొన్ని వేల రకాల చెట్లను చూసి అప్సోజ్ అయ్యి సెల్ఫీలు ఫోటోలు తీసుకున్నాక జరసేపు డ్యాన్సులు గిట్లా చేసిర్రు. ఇక ఇవ్వన్నట్టు నేనంటే మిస్ వరల్డ్ ముచ్చట్లు. ఇక మరి ఇయ్యాల రేపట్ల మళ్ళీ ఏం ప్రోగ్రాంలు ఉన్నాయో మళ్ళీ చెప్పుకుందాం రేపు.
గేవులా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొకదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.